ప్రధానంగా మూడు అంశాలను మనం చూడాలమ్మా. ఒకటి మాస ఔచిత్యం, మాసంలో ఉన్న విశేషాలు, ఈ మాసానికి ఉన్నటువంటి అధిష్టాన దైవము, వేదమంత్రపూర్వకంగా ఆ దైవానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, మూడు విభాగాలుగా చూడాలి. అంటే ఈ మాసంలో పండగలు ఉంటాయి, అదొక విభాగము. మాసనామము, మాసాధిష్టాన దేవత అయినటువంటి విష్ణుమూర్తి యొక్క విశేషాలు. అసలు ఈ మాసం ఎలా ఏర్పడుతుంది అనేది చూసినట్లయితే మనకి శ్రవణేన యుక్త పౌర్ణమాసి అస్మిన్ మాసే శ్రావణ. శ్రావణము అంటే శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి పూర్ణిమ గల మాసానికి శ్రావణము అని పేరు. శ్రావణ పంచమ మాస, ఐదవ మాసం చైత్రాదిగా. శ్రావణం అంటే ఏంటి? శ్రవణం అంటే వినిపించుట. శ్రవణ ప్లస్ అణ్ అనేటటువంటి వ్యాకరణ రీత్యా ఇది ఎలా వస్తుంది, దీని యొక్క రూపసిద్ధి అంటే శ్రవణేన గృహ్యతే. శబ్దమును చెవితో గ్రహించబడటాన్ని శ్రావణము అంటాం. శ్రవణం చేయటాన్ని. మరి రోజు చేస్తుంది శ్రవణం కాదా? చెవి చేసేది శ్రవణమేగా. అంటే ఈ మాసంలో విష్ణు మంత్రాలని శ్రవణం చేయాలట, యజ్ఞపూర్వకంగా, పూజాపూర్వకంగా. ఆ విధంగా మనం వేదపూర్వకమైనటువంటి ఆ వేద స్వస్తులని మనం వినటం, శ్రవణం చేయటం ముఖ్యమైనది. దీనికి వైదికంగా నామం ఉన్నది, దీన్నే నభోమాసము అంటారు. ఇది వర్ష ఋతువుతో ప్రారంభమవుతుంది ఈ శ్రావణ మాసం. నభశ్చ నభస్యశ్చేషశ్చోర్జశ్చ అనే వేదమంత్రం. నభశ్చ అంటే నభోమాసము, నభస్యమాసము. నభోమాసం అంటే శ్రావణము, నభస్యమాసం అంటే భాద్రపదం. నభ ఇత్యుక్తే ఆకాశ ప్రథమార్థ, ద్వితీయే మేఘ, తృతీయే శ్రావణమాస సుప్రసిద్ధ. శ్రావణమాసం అనేది మూడవ అర్థం మనకు తెలుసు. మొదటిది నభస్సు అంటే, నభ అంటే ఆకాశము. నాభస యోగాలని జ్యోతిష్శాస్త్రంలో చెబుతారు. అంతరిక్షంలో ఏర్పడే గ్రహ ఆకృతులకి నాభస యోగాలని పేరు. అంటే ఆకాశము, నభ అంటే ఆకాశము. రెండవది ఏంటి? మేఘము. ఈ మేఘం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నహ్యతే మేఘైరితి అని అన్నారు. అంటే ఏంటయ్యా ఇది? మేఘాలచే మోసుకెళ్ళునది. మేఘాలచే ఏం మోసుకెళ్తాం అంటే జలాలని. గ్రీష్మం పూర్తయి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. వర్ష ఋతువు ప్రారంభానికి సంకేతం నభోమాసం మరియు నభస్యమాసం. అలాగే ఆషాఢ నక్షత్రాలతో దక్షిణాయనం ప్రారంభమవుతుంది.
చాలా గొప్పగా వినాల్సిన అంశాలు ఇవన్నీ. ఉత్తరాయణం మనం బాగా గుర్తుపెట్టుకుంటాం, కానీ దక్షిణాయన ఆరంభాన్ని మనం అంతగా గుర్తుపెట్టుకోము, పండగలతోనే ప్రారంభం చేస్తాం. అనగా ఉభయ ఆషాఢ నక్షత్రములు, పూర్వ ఉత్తర ఆషాఢ నక్షత్రములతో చంద్రయోగం ఉన్నప్పుడు దక్షిణాయనం ఆరంభమవుతుంది. శ్రావణమాసం యొక్క గొప్పతనం ఏంటి? శ్రావణమాసం మధ్యలో శ్రవణ నక్షత్రంతో సంపూర్ణ చంద్రకాంతులు ప్రసరించే రోజైన పూర్ణిమతో చంద్రుడు ఉన్నప్పుడు అత్యంత శుభప్రదమైనటువంటి మాసంగా భావిస్తారు. పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణంలో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని పదిహేను రోజులు ముందు నుంచే ఈ మాసం యొక్క ప్రారంభాన్ని స్వీకరిస్తారన్నమాట. విష్ణు నక్షత్రమైన శ్రవణ ప్రయుక్త పూర్ణిమతో మాసనామం చెప్పబడింది. శ్రవణ నక్షత్ర ప్రయుక్తం ఇది. ఆర్ద్రా నక్షత్ర ప్రయుక్త పూర్ణిమతో ఏ మాసమైనా చెప్పారంటే ఏ మాసం చెప్పలే, రుద్రమాసంగా ఎక్కడా చెప్పలే, విష్ణు మాసమే చెప్పారు. మాసాలన్నీ పన్నెండు మాసాలు. మొదటి మాసానికి అధిష్టానం ఎవరు దేవత అంటే బ్రహ్మ. మొదటిది బ్రహ్మమాసం, చిత్త నక్షత్రంతో మొదలవుతుంది. త్వష్టా నక్షత్రమభ్యేతి చిత్రాం. రెండవది ఇంద్రాగ్నుడు, ఇంద్రాగ్నిభ్యాం, ఇంద్ర ఇంద్రాగ్నులు రెండవది వైశాఖం. మూడవది ఇంద్రో జ్యేష్ఠ, జ్యేష్ఠ నక్షత్ర ప్రయుక్తంగా మూడవ మాసానికి అధిష్టానం ఇంద్రుడు. నాలుగవది జలదేవత అంటే ఆషాఢ నక్షత్రాలు. ఐదవది ఇదిగో ఇప్పుడు చెప్పేటటువంటి విష్ణువే సాక్షాత్ అధిష్టాన దైవంగా ఉన్నటువంటిది. ఆరవది శివుడు, అంటే అక్కడ పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాలకి ప్రభువైనటువంటి అజా ఏకపాదుడు అనేటటువంటి అజ ఏకపాదుదగాత్ పురస్తాతు అహిర్బుద్ధినియ ప్రథమానయేది అని అక్కడ ఈశ్వర నక్షత్రాలు. ఏడవది నమోశ్విభ్యాం కృణమోశ్వయుగ్భ్యాం, అశ్వినీ దేవతా సంబంధమైన నక్షత్రము అశ్విని నక్షత్రము. ఆ మాసం ఆశ్వీజ మాసం, అంటే ఏడవ మాసాలకి అశ్వినీ దేవతలు. ఎనిమిదవ మాసానికి అగ్నిదేవుడు, కృత్తికా నక్షత్రం అగ్నిర్దేవతాగ్నే అంటే ఇక్కడ కృత్తికా నక్షత్రం అగ్నిదేవతాకంగా ఉన్నటువంటిది ఎనిమిదవ మాసం, చాలా విశిష్టమైన మాసం, ఈశ్వరారాధనకు సంబంధించిన మాసం అది. తొమ్మిది చంద్రుడికి సంబంధించినటువంటి ఈ యొక్క మార్గశీర్ష మాసం, సోమో రాజా మృగశీర్షేణ ఆగన్ను, ఇది చంద్ర సంబంధమైనటువంటిది, దీనికి అధిష్టానం చంద్రుడు. పదవది బృహస్పతి మాసం, అంటే పుష్యమి, బృహస్పతి ప్రథమం జాయమానః అక్కడ. ఇక పదకొండవది మఘా నక్షత్రం, ఉపహూతా పితరో ఏ మఘాసు పితృదేవతాత్మకమైనది మాఘమాసం, పుష్యమాసం బృహస్పతిది. ఇక పన్నెండవది ఫాల్గుణం, పూర్వ ఫల్గుణి ఉత్తర ఫల్గుణి నక్షత్రాలతో ఉంటుంది. శ్రేష్ఠో దేవానాం భగవో భగాసి అని భగనక్షత్ర దేవతాత్మకంగా సూర్యుడితో చెప్పబడ్డది. ఇందులో ప్రధానంగా మనకి ఐదవ మాసం విష్ణు సంబంధమైనది. శ్రవణా నక్షత్ర మంత్రాన్ని మనం స్మరించడం, శ్రవణా నక్షత్ర సంబంధమైనటువంటి అంశాలని తెలుసుకోవటం. శ్రవణా నక్షత్రం ఎన్నో నక్షత్రం? ఇది ఇరవై రెండవ నక్షత్రం. ఇది విష్ణుదేవతారాధనకి సంబంధించింది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు ఈశ్వర అభిషేకానికి చాలా విశిష్టత కలిగినటువంటిది. ఈ దేవతా నక్షత్ర స్వభావం స్త్రీ స్వభావం. ఎందుకని మహి అనే దేవత ఈ నక్షత్రానికి అధిపతి. శ్రవణా నక్షత్ర అధిష్టాన దైవం విష్ణువు. నక్షత్రంలో పుట్టింది వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారము. ఈ నక్షత్రంలో కీర్తించబడిన వేదమంత్ర దేవత ఎవరయ్యా అంటే శ్రోణ. శృణ్వంతి శ్రోణామృతస్య గోపాం, శ్రోణాదేవత. తర్వాత మహీం దేవీం. ఈ ఇక్కడ మహి అనేటటువంటి దేవత, మహి అంటే భూదేవి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవేరుల్లో శ్రీదేవి, భూదేవి అని ఇద్దరున్నారు. అందులో ఈ భూదేవికి సంబంధించినటువంటి నక్షత్రం ఇది. ఈ విధంగా విశేషమైనటువంటి శ్రావణ పూర్ణిమ ఘడియలలో మకరంలో అనగా జలములతో నిండిన భూతత్వ రాశిలో చంద్రుడుండగా పూర్ణిమ నాడు జలరాశిలో జలరాశి అయిన కర్కాటకంలో సూర్యుడు ఉండి పంటలకు మూలమైన జల వర్ష ధారలను కురిపించడం వల్ల ఈ పూర్ణిమ విశేషము. కర్కాటక సూర్యుడు మకర భూతత్వ రాశిలో జలములతో ఉన్నటువంటి రాశిలో తత్వం భూతత్వం. ఆ మకరం దేంట్లో ఉంటుంది? నీళ్ళల్లో ఉంటుంది. అలాగే కర్కాటకం అంటే కర్కటకం దాని అసలు పేరు. చాలా చాలామంది కర్కాటకం దీర్ఘం అంటారు, కర్కటకం అది. ఆ కర్కటకంలో అది సంపూర్ణ జలరాశి, సంపూర్ణ జలతత్వ రాశి, దాని స్వభావం కూడా జలము. అందులో ఉండి ఈ నభ అంటే మేఘ, మేఘైరితి నహ్యతే మేఘైరితి అన్నాడు కదా, మేఘములను తీసుకొచ్చి మేఘముల చేత వర్షించేది అని. ఇందులో విష్ణు మంత్రపూర్వకంగా యజ్ఞ ఆరాధనలు, అలాగే దేవతా పూజలు, ప్రధానంగా లక్ష్మీదేవి లక్ష్మీదేవిని ఉపాసించటం చాలా విశిష్టంగా ఇక్కడ చెప్పటం. అలాగే ఈ నక్షత్రం ఎక్కడ ఉంటుందయ్యా అంటే గరుడ మండలం పైన ఉంటుంది ఈ నక్షత్రం. గరుడ మండలం ఎక్కడ ఉంటుంది? ఈ మకర రాశికి పైన ఉంటుంది. అక్కడ చంద్రుడు ప్రకాశిస్తూ ఉండగా గరుడ వాహనమైన ఈ మండలంలో ఈ శ్రీమన్నారాయణమూర్తి యొక్క నక్షత్రం ఆ శ్రవణ నక్షత్రంపై ఆ సమీపంలో చంద్రుడు చంద్రకాంతులతో పున్నమి కాంతులతో ప్రకాశిస్తూ ఉండగా విష్ణువు కొలువుండే క్షీరసాగరానికి దారి చూపిస్తుందా అన్నట్టుగా ఈ నక్షత్రం భాసిల్లుతూ ఉంటుంది. ఈ మండలం పైన బ్రహ్మమండలం, వీణా మండలాలు ఉండటం విశేషము. ఈ సంవత్సరంలో చాలా విశేషాలున్నాయి. ఐదు రకాలుగా మనకి చాలా పుణ్యప్రదమైనటువంటి అంశాలున్నాయి. అవి ఏంటని కనుక ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ప్రధానంగా శుక్రవారంతో మాసం ప్రారంభం అవటం వల్ల ఐదు శుక్రవారాలు వస్తున్నాయి. సా సాధారణంగా కొన్ని ప్రాంతాల్లో ఒక అపనమ్మకం ఉన్నది. మూడో శుక్రవారం వస్తే వరలక్ష్మి వ్రతం చేయొచ్చా? రెండో శుక్రవారం పూర్ణిమకు ముందు చేయటం అనేది సాంప్రదాయం. మరి ఇప్పుడు మూడో శుక్రవారం వస్తుంది, ఎందుకని? శుక్రవారంతోనే మొదలవటం. శుక్రవారంతో మొదలవటం చాలా విశేషము. అక్కడ మూడు ఇట్లా సంఖ్యలేం చెప్పలేదు. పూర్ణిమ నాడు శుక్రవారం వస్తే ఆ రోజు చేయమని, లేకపోతే పూర్ణిమకి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేయమని మనకి శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి. ఆ విధంగా ఇరవై ఐదో తారీఖు, ఒకటో తారీఖు, ఎనిమిదో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై రెండో తేదీ ఇలా ఈ విధంగా ఐదు శుక్రవారాలు రావటం అనేది లక్ష్మీప్రదంగా శాస్త్రం చెబుతోంది. అలాగే ఈ మూడో శుక్రవారము వరలక్ష్మీ వ్రతం ఎలా అవుతుందంటే చతుర్దశి తిథి, అంటే కొద్ది ఘడియలలో కొద్ది ఘడియలలో ఈ పూర్ణిమ మొదలవుతుందనంగా పూర్ణిమకి ముందుగా చెబుతున్నటువంటి ఆ చతుర్దశి తిథిలో సూర్య నక్షత్రమైన ఉత్తరాషాఢ నక్షత్ర ప్రయుక్తంగా వ్రతం చేసుకోవటం వల్ల ఈ ఆరోగ్యప్రదము, ఐశ్వర్యప్రదము. అలాగే మాసం ఎక్కడ మొదలవుతోంది? స్వక్షేత్రంలో వృషభంలో శుక్రుడు ఉండగా, వృషభ రాశిలో శుక్రుడు ఉండగా మాసారంభం కావటం చాలా అరుదు, ఎప్పుడో వస్తూ ఉంటుంది. స్వక్షేత్రవర్తి అయినటువంటి వృషో ధర్మ వృషభోరో రవీతి అని చెబుతున్న విధంగా ధర్మానికి నిలయమైనటువంటి లక్ష్మీ స్థానమైన శుక్రక్షేత్రంలో శుక్రుడు స్వక్షేత్రంలో కొలువై ఉన్న సందర్భంలో ఈ మాసం ప్రారంభం అవటం లక్ష్మీ ఆరాధనకు శుభప్రదము. ఇరవై ఆరవ తేదీ జూలై నుండి శ్రావణ బహుళ ద్వాదశి వరకు అనగా ఆగస్టు ఇరవై వరకు మహాగజలక్ష్మీ యోగం కూడా ఉండబోతోందండి. ఇది ఎలా ఏర్పడుతుందంటే శుక్రుడు లక్ష్మీ గ్రహం, గజాంత ఐశ్వర్యాన్ని ఇచ్చేది, గజవాహనములని ప్రసాదించేది దేవగురువైన బృహస్పతి. బృహస్పతి అనుగ్రహం వల్ల భాగ్యము, భాగధేయము, అదృష్టము, పూర్వపుణ్యము ఇవన్నీ వస్తాయి. ఈ గజ సంబంధంగా గురువు, శుక్ర సంబంధంగా లక్ష్మి, ఈ ఇద్దరు దంపతి రాశి అయినటువంటి మిథునంలో కలిసి ఉండటం ద్వారా, ఎక్కడ కలిసి ఉన్నా సరే ఈసారి మిథునంలో ఉన్నారు. మానవరాశి, సంపూర్ణమైన మానవరాశి మిథునం. అక్కడ ఉన్న కారణం చేత ఈ గజలక్ష్మీ యోగం సర్వ రాసుల వారికి ఇది భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎవరికి? పూజ చేసిన వాళ్ళకి. ఈ శ్రావణ మాసంలో ఏ పూజలు అయితే ఉన్నాయో అవి. అందులో ఇంకొక విశేషం ఉన్నది. ఈ ఆగస్టు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో గజలక్ష్మీ యోగంతో పాటుగా గజ కేసరి యోగం కూడా తోడవుతుంది. రెండు రోజులు ఉంటుంది. లక్ష్మీ యోగ ప్రయుక్త కేసరి యోగం అత్యంత దుర్లభం. ఈ రెండు యోగాలు ఉండటం ఆ రోజుల్లో పూజలు చేసుకోవడం చాలా మంచిది. ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి గల పూర్ణిమ శుక్రవారం నాడు ఉన్నప్పుడు శుక్రవార దేవతను ఆరాధించడం సాయం ప్రదోషంలో శుభప్రదం. ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం నాడు శ్రవణా నక్షత్ర ప్రయుక్తం మధ్యాహ్నం వరకు ఉన్నది కాబట్టి అక్కడ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం నాడు పూర్ణిమ ఘడియలలో విష్ణు నక్షత్రంలో ఆరాధించటం మనందరం చేసుకున్న పుణ్యంగా ఈ సంవత్సరం వస్తున్నది కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం లేదా గోవిందనామాలు చదువుకోవటం అత్యంత పుణ్యప్రదం. ఇరవై ఆరవ తారీఖు సంతానం కోసమై ప్రయత్నిస్తున్న వాళ్ళకి శనివారం విధియ ఆశ్లేష పూజ వస్తుంది. ఆశ్లేష నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేస్తే సంతాన శక్తి. అలాగే నాగపంచమి జూలై ఇరవై తొమ్మిది శ్రావణ మొదటి మంగళవారంతో కలవటం విశేషము, స్త్రీలకి సౌభాగ్యప్రదము. మొదటి మంగళవారం పంచమితో మొదలవుతోంది. పంచమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతి. అది నాగపంచమి, నాగ చతుర్థి, నాగ పంచమి, నాగ షష్ఠి, ఈ విధంగా మూడు నాగ సంబంధమైన ఉన్నాయి. సూర్య నక్షత్రంతో మొదలవుతోంది. రెండవ మంగళవారం ఏకాదశి ప్రయుక్తంగా ఉన్నది. మూడవ మంగళవారం తదియతో ఉన్నది. అదే రోజు సాయంకాలం సంకష్టహర చతుర్థి కూడా ఉన్నది. నాలుగో మంగళవారం బహుళ ఏకాదశితో వస్తోంది. ఇంకా విశేషం ఏంటి నాలుగో మంగళవారం అంటే ఆర్ద్రా నక్షత్రం కూడా ఉన్నది, ఈశ్వర నక్షత్రం. ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం శుక్రవారం నాడు వస్తోంది. శ్రీకృష్ణ జన్మాష్టమి పదహారవ తారీఖు కృత్తికా నక్షత్రంతో వస్తోంది. ఆశ్రయ రోహిణీ నక్షత్రంతో ఉండట్లేదు. ఈ అగ్ని నక్షత్రాత్మకంగా అష్టమి వచ్చినప్పుడు ఈ శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధన చేస్తే ఈశ్వరానుగ్రహంతో పాటు సుబ్రహ్మణ్య అనుగ్రహము, అగ్నిహోత్రుడి యొక్క అనుగ్రహం కూడా మనకు వస్తుంది. ఇంకా అనేక విషయాలను మనం కార్యక్రమంలో తెలుసుకుందాం.